Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ నేను మాట్లాడేది కొంచెం స్పెషల్ వీడియో అండి. 60 తర్వాత అంటే ఏజ్, మా ఆడవాళ్ళకి 60 ఏళ్ల తర్వాత నిజమైన ఆనందం ఎక్కడ ఉంటుంది? ప్రతి స్త్రీకి 60 ఏళ్ల తర్వాత నిజమైన ఆనందం ఎక్కడుంటుంది? దాని గురించి మాట్లాడుకుందాం. సరదాగా అంటే మనం ఎంతసేపు ఆడవాళ్ళ గురించి టిప్స్ అని పెట్టాను కదా, ఇవాళ ఒకరోజు ఈ వీడియో కూడా మాట్లాడు. ఈ వీడియో కూడా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నిజమే కదండి, 60 ఏళ్ళ దగ్గరించి మనం ఏమిటనుకుంటాం, అయిపోయింది, వృద్ధాప్యం వచ్చింది, పిల్లలు వెళ్ళిపోయారు, ఈయన 10 రిటైర్ అయిపోయారు, ఇంకా నా జీవితం ఇంతేను, అయిపోయింది, ముగిసిపోయింది అని చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తాం. ఎందుకండి 60 ఏళ్ళ తర్వాత మన జీవితంలో ఎన్ని అనుభవించవచ్చో, ఎన్ని చెయ్యొచ్చో ఇవన్నీ వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. మీకు నచ్చితే మనలాంటి మహిళలందరికీ షేర్ చేయండి. ఈ వీడియో అండి 60 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి అంకితమే కదా, కావాలి కదా. ఎంతసేపు ఆడవాళ్ళం అంటే ఇంటి పనికి ఒక్కదానికే కాదండి, అన్నిటికీ కావాలి. మనం వీరనార ఝాన్సీ రాణి లాంటి వాళ్ళం. మనకేంటి, మనం లేనిది ఇల్లు గడవదు. అయితే అనుకోవచ్చు ఇది అహంకారం అనుకోవచ్చు, అహంకారం కాదు, ఉన్న మాట. ఆడలేని ఇల్లు ఎంత శ్మశానంలా ఉంటుందంటారు. కాబట్టి ఇది అందరి మహిళలకి అంకితం ఈ వీడియో. అంటే జీవితాంతం కుటుంబం కోసం జీవించిన మహిళ ఇప్పుడు తన కోసం తను ఎలా జీవించాలి అని చెప్తున్నాను ఈ వీడియో. ఒక్క ప్రశ్న అండి, అమ్మలందరినీ అడుగుతున్నాను, మీకోసం మీరు ఎప్పుడైనా మీకోసం మీరు ఆలోచించి జీవించారా ఇప్పటిదాకాను? లేదు కదా. పిల్లల కోసం, భర్త కోసం, ఇంటి కోసం, వీళ్ళ కోసం జీవించాము. ఇప్పుడు 60 దాటాక మనసు ఏమిటవుతుంది, ఖాళీ అయిపోయింది. మనకున్న ప్రేమల్ని అందరికీ పనిచేసాము, మనకున్న శక్తిని అందరికీ బలపాలా అరిగి పనిచేసాము, ఖాళీ అయిపోయింది మనసు. ఆ ఖాళీ పేరేనండి, అయ్యో మన కోసం మనం ఏమీ జీవించలేదే అనే బాధ వస్తుంది మనకి. మన ఆనందాన్ని త్యాగం చేసిన మహిళలు మనం, ప్రతి మహిళనండి మ్యాక్సిమమ్ మహిళ ఆనందం ఎప్పుడూ చివరిలో పెడతారు అందరూను. మహిళకి ఆనందం అక్కర్లేదు అనుకుంటారు అందరూ, ఇంటిల్లి బాదిను. ఏమనుకుంటాం మనం కూడా అనుకుంటాం, మన ఆనందానికి ఏముంటుందిలే, అందరూ బాగుంటే చాలు ఇలా అనుకుంటాం కదా. అందరికీ ఇది చాలా, అది చాలా, ఇది ఇచ్చామా అది ఇచ్చామా అనుకుంటాం కదా. అందరికీ అన్ని సదుపాయాలు చేసామా లేదా అనుకుంటాం కదా. అందరూ బాగుంటే చాలే, నేను ఎలా ఉంటే ఏమిటి అని మనకి మనం కూడా అనుకుంటూ ఉంటాం చిన్న వయసు అంతా. అనుకుంటూ అనుకుంటూ మనం ఏం చేస్తాం, మన కోరికలన్నింటినీ పక్కన పెడతాం. కానీ 60 తర్వాత ఆ మౌనమే, ఆ పక్కన పెట్టేవే మనకి భారంగా తోస్తాయి, భారంగా ఉన్నట్టు తెలుస్తుంది. అప్పుడు తెలుస్తుంది. ఇంకేంటో అనుకుంటాం, పిల్లలే ప్రపంచం, పిల్లలే సర్వస్వం, భర్తే అన్నీను ఇలా అనుకుంటాం చూసారా. దానివల్ల వచ్చే బాధ, పిల్లలు బాగుంటే చాలు మాకేం అక్కర్లేదు అనుకునే మనస్తత్వం కూడా మనకి చాలా అందరికీ ఉంటుంది. చాలా కాదు, అందరికీ అదే, ఏ తల్లికైనా ఉంటుంది. అదే పిల్లలు వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు బిజీ అయిపోతారు. మరి అంతే కదండి, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంసారం ఏర్పడితే వాళ్ళు బిజీ అయిపోతారు. ఇప్పుడు తల్లి మనసుకి బాధ చెప్పనలవి కాంది, విరిగిపోతుంది మనసు. వచ్చి ఇన్నాళ్ళు పెంచాం, పిల్లల కోసమే ఇంత చేసాం కదా, ఈ పిల్లలు మనం పట్టించుకోవట్లేదే, అమ్మ ఎలా ఉన్నాం అనట్లేదే అనే బాధ వస్తుంది చూసారా, అప్పుడు మనసు విరిగిపోతుంది. కానీ నిజం మటు గుర్తుపెట్టుకోండి అమ్మలారా, అందరికీ చెప్తున్నాను, పిల్లల జీవితం వాళ్ళ జీవితం వాళ్ళదే, మీ జీవితం మీద హక్కు మీకు మాత్రమే ఉంది. వాళ్ళు బిజీ అయిపోతారు, వాళ్ళు కొంత వయసు వస్తారు, మనము ఆ వయసులో అలాగే ఉన్నాం. మన పిల్లలు, మన భర్త లేదా మన బిజీలో ఉన్నాం. అలాగే ఇప్పుడు మన పిల్లలు అయ్యారు అనుకోవాలి. కాబట్టి మన జీవితం మీద మనకే హక్కు ఉందనుకో. అసలండి 60 తర్వాతే మహిళకి, అసలు ఎవరికైనాను మహిళల గురించి చెప్తానండి, ఏ మహిళకైనా దొరికేది గొప్ప వరం అండి. ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయొచ్చు అసలు. అసలు రెండో జన్మ ఎత్తినట్టు, అసలు మన కోసం మనం జీవించినట్టు. అసలు ఈ 60 తర్వాత జీవితంలో ఉన్న ఆనందం ముందు కూడా మనం ఏమీ సంపాదించుకోలేదు, సంపాదించుకోలేము కూడాను. అంత చక్కగా ఉంటుంది 60 తర్వాత జీవితం. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని సంతోష పెట్టక్కర్లేదు, ఎవరి కోసం త్యాగాలు చెయ్యక్కర్లేదు, ఎవరికి ఏమి చెయ్యాలి అని తాపత్రయాలు అక్కర్లేదు. మన కోసం మనం చూసుకుందామా, మన కోసం మనం చేసుకుందామా అనే ఆలోచన రావడం ఇప్పుడు మొదలు పెడుతుంది. ఇదేదో స్వార్థం అనుకుంటారు, స్వార్థం కాదండి, మనకి మనం గౌరవం ఇచ్చుకోవడం, మన విలువను మనం పెంచుకుందుకి ప్రయత్నం చేయడం. ఇదేనండి మన ఆనందానికి, నిజమైన ఆనందానికి అసలు అలా చెప్పాలంటే మొట్టమొదటి అడుగు మనం వేసినట్టు అనమాట. ఇలా ఉంటే చిన్న చిన్న విషయాల్లోనే ఆనందం దొరుకుతుంది, వెతుక్కుంటాము, తృప్తిగా ఉంటాము. అందుకే అమ్మలందరికీ చెప్తున్నాను, మన చిన్న చిన్న ఆనందాలన్నీ కూడానండి చిన్న చిన్న కోరికల్లో ఉంటుంది, పెద్ద పెద్ద కోరికల్లో ఉండదు అస్సలు. ఉదయం లేస్తాం, స్నానం చేస్తాం, ఓ పూజ, ఓ పుస్తకమో ఏదో చదువుకుంటాం, లేదంటే చక్కగా ఓ తులసి కోటకో లేదా ఏమీ లేదు మన గార్డెన్లో నీళ్ళు మన ఇష్టం, చక్కగా చెట్లు పెంచుకుంటాం, వాటితో కాలక్షేపం చేస్తాం. అది అయిన తర్వాత ఒక కప్పు కాఫీ తాగుతాం, ఎక్కడికో వాకింగ్కి వెళ్ళాలంటే చక్కగా తయారవుతాం, ఉన్న దాంట్లో చక్కగా తయారయ్యి ఓ షూస్ వేసుకొని చక్కగా ఓ ఫోన్ పెట్టుకొని వాకింగ్కి వెళ్ళి మనకు కావాల్సిన ప్రవచనాలు వింటూనో, పాటలు వింటూనో, మాటలు వింటూనో, మంచి మంచి మాటలు వింటూనో వాకింగ్ చేసుకొని ఒక గంట బయట తిరిగి రావడానికి, ఎంత గంట అంటే ఆడవాళ్ళు గంట టైం దొరికిందంటేనండి బా ఎంత ఆనందమో నిజంగానే, చాలా ఆనందంగా ఉంటుంది. గంట టైం నా కోసం నేను కేటాయించుకున్నానంటే ఎంత ఆనందంగా ఉంటుంది. మీరు ఒక్కసారి 60 ఏళ్ళ మహిళలందరూ కూడా వెనక్కి చూసుకోండి మీ లైఫ్లోని, గంట టైం మీ టైంలో మీ ఇన్నేళ్ళ జీవితంలో ఎప్పుడన్నా మీకోసం మీరు గడుపుకోగలిగారా ఆలోచించండి.
ఎంతో టైం దొరికినట్టు, దాంట్లో ఎంతో ఆనందం వెతుక్కోవచ్చు. లేదు సాయంత్రము మధ్యాహ్నం అయిన నుంచి చక్కగా ఓ సీరియల్స్ చూడడం, టీవీ పెట్టుకోవడం, టీవీలో సినిమాలు చూడడం, మనకి నచ్చిన సినిమాలు, మనం బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడాలంటే చూడొచ్చు, మన ఎవడు అడ్డు పెట్టాడు కదా. పిల్లలు ఉన్నప్పుడు మన టీవీయే, మన రిమోటే మన చేతికి రాదు, ఎందుకంటే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఉన్నంతసేపు, భర్త ఉన్నాడు అనుకోండి, ఆయన ఉన్నంతసేపు ఆయన న్యూస్లు చూసుకుంటారు. ఆయన వాకింగ్ వెళ్ళినప్పుడు మన సీరియల్స్ చూసుకోవచ్చు, మధ్యాహ్నాలు ఆయన పడుకున్నప్పుడు సీరియల్స్ చూసుకోవచ్చు, ఓ సినిమాలు చూసుకోవచ్చు. లేదా ఇద్దరం ఉన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు పెట్టుకొని, ఏదో పాత సినిమాలు పెట్టుకొని, మన నచ్చిన పాటలు వింటూ, నచ్చిన మాటలు వింటూ ఇద్దరం కూడా మన కోసం మనం ఇద్దరం ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ జీవితాన్ని, అసలు జీవితం భార్యాభర్తలు గడిపేదండి ఇప్పుడేనండి. శారీరకంగా కాదండి, మానసికంగా దగ్గరయ్యేది కూడా ఈ వయసులోనే. అప్పుడు కేవలం వాంఛలు మాత్రమే, ఇప్పుడు మానసికంగా ప్రేమగా ఉంటామన్నమాట, దగ్గరగా అవుతాం. ఒకసారి దెబ్బలాడుకుంటాం, ఈ వయసులో కూడా దెబ్బలాడుకుంటాం, కసురుకుంటాం, తిట్టుకుంటాం, అన్నీ అవుతాయి. కానీ ఆ నిమిషంలో మర్చిపోయి మళ్ళీ దగ్గర అవుతూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు అతనికి మనము, మనకి అతను, ఒకరి మీద ఒకళ్ళు ఆధారపడి ఉంటాం కాబట్టి. ప్లీజ్ ఒక్క శరీరం చూసుకోకండి, మనసు కూడా చూసుకుంటూ ఉండండి. శరీరం బలహీనం అవుతుంది, అది తప్పు కాదు, సహజంగా అందరికీ అయినట్టే అవుతుంది. కానీ మనసు బలహీన పడకుండా చూడండి. ఎప్పుడైతే మనసు బలహీనం అవుతుందో జీవితం భారం అయిపోతుంది మనకి. కాబట్టి మనసు ఎప్పుడు బలహీన పడనివ్వకండి, అది మన చేతిలోనే ఉంటుంది. మనసుకు బూస్టింగ్ ఇచ్చుకోవాలి. చెప్పాను కదా, కొంచెం నడక ఏవో మీకు అన్నీ చేసుకోండి. తర్వాత మీరు చాలా ముఖ్యంగా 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 గుర్తుపెట్టుకోవాల్సిందంటే, నేను చాలా బలవంతుడిని, చాలా విలువైన వ్యక్తిని, నేను చాలా శక్తివంతురాల్ని, నేను ఏమన్నా చేయగలను, నా కోసం కాదు, నేను ఈ ప్రపంచం కోసమన్నా ఏమన్నా చెయ్యాలి అని ప్రతి మహిళ అనుకోండి. అప్పుడు ప్రపంచం కోసం చేయాలన్నా ఎవరి కోసం చేయాలన్నా ముందు మీకోసం మీరు ఆలోచిస్తారు కదా. ఆ ప్రపంచంలో మనము వ్యక్తే కదా. అప్పుడు మన కోసం ఆలోచించి ముందు మన విలువల్ని, మన గౌరవాన్ని మనం పెంచుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా ప్రపంచంలో కూడా పేరు సంపాదించగలుగుతాం. ఇవేనండి మన ఆరోగ్య రహస్యాలు. ఇలా మన కోసం మనం ఎప్పుడైతే ఉంటామో, మన కోసం మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, మన కోసం మనం ఎప్పుడైతే ఆనందంగాను ప్రతి పనిని ఇష్టంగా మనస్ఫూర్తిగా చేసుకుంటామో అప్పుడు మనం ఆరోగ్యంగా ఆటోమేటిక్గా ఉంటాం. ఎన్నాళ్ళు ఎంత ఓపిక ఉంటే అంత ఓపికతోటి పనిచెయ్యాలి. అప్పుడే ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం. లేదంటేనండి ఎప్పుడైతే మానసిక ఆనందం లేదో శారీరక ఆరోగ్యము ఉండదు. అన్నీ ఇంక ఎన్ని మైనస్ పాయింట్ రావాలో బాడీలో అన్ని మైనస్ పాయింట్లు వస్తాయి, మానసికంగా శారీరకంగా అన్నీ మైనస్ పాయింట్లు వస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, తప్పకుండాను ఎప్పుడూ కూడాను ముందు మానసిక బలాన్ని పెంచుకుందుకు చూడండి. మన విలువల్ని మన గౌరవాన్ని మనం పెంచుకుందుకు చూడాలి.
మనలో మన పాజిటివ్నెస్ని ఎంచుకోవాలి. మనలో మన పాజిటివ్ అంతా బయటకు తీయాలి. మనకు కావాల్సిన కళలు నేర్చుకోవాలి. లేదా మనకు వచ్చిన కళల్ని నలుగురికి పంచడానికి ప్రయత్నం చేయాలి. లేదా మనకు పాటలు వచ్చు, నలుగురికి మంచి ఏ గుళ్ళోనో కూర్చొని చక్కటి పాటలు పాడుకోవచ్చు. నాలుగు మంచి మాటలు చెప్పడం వచ్చిందనుకోండి, ఏ గుళ్ళోనో కూర్చొని నలుగురికి మంచి మాటలు చెప్పచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతేనండి మనం ఏమైనా సాధించగలం, ఏమైనా చెయ్యగలం. కాబట్టి ఇవి వాళ్ళని వీడియో చెప్పదలుచుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, మర్చిపోకండి. నిజం అవునా కదా? ప్రతి మహిళ తన కోసం తను 60 ఏళ్ల తర్వాత ఎలా బతకాలో చెప్పాను, ఎంత ఆనందంగా ఎంత పాజిటివ్గా బతకాలో చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ప్రతి అమ్మకి చెప్తున్నాను, 60 తర్వాత జీవితం ఆగిపోదు. మీకోసం మీరు జీవించండి. ఆనందాన్ని మీరే నిర్మించుకోండి, మీరే మీ ఆనందాన్ని పూడ్చుకోండి. మీ ఆనందాని కోసం మీరే వెతుక్కొని మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ సంతోషంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అండి ఆడదాని నవ్వే, ఆడదాని మంచి నడవడిక, మంచి మాటలేనండి కుటుంబానికి ఆశీర్వచనాలు అవుతాయి. దేవుళ్ళు ఆడది ఎంత బాగా ఉంటే దేవుడు ఆశీర్వచనాలు మన కుటుంబం మీద కూడా అంత ఇదిగా ఉంటాయి. మనం పాజిటివ్ థింకింగ్గా ఎంత ఆలోచిస్తామో మన కుటుంబం కూడా, మన పిల్లలు పెళ్ళైపోయి వెళ్ళిపోయినా మన పిల్లల కుటుంబం యొక్క సౌఖ్యాలు సుఖాలు మనం కోరుతాం కదా. అలాంటివి కూడా కావాలనుకుంటే మనం ఎంత బాగా ఉంటే వాళ్ళు కూడా అంత పైకి ఎదగలుగుతారు. వాళ్ళు ఎంత పైకి ఎదుగుతున్న కొద్దీ మనకి మానసికంగా అంత ఆనందం ఉంటుంది, అంత సంతోషంగానూ ఉండగలుగుతాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.